హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు థంబ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదా వీడియో ఏంటి అనేది. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను కదా మా వారు ఏం జాబ్ చేస్తారో మీ అందరికి కూడా వన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత అయితే షేర్ చేస్తా అని చెప్పాను కదండి. ఆ వీడియోనే ఇది. చాలామంది గెస్ట్ చేసి ఉంటారు, కొంతమంది గెస్ట్ చేయని వాళ్ళు ఉంటారు. పూర్తి వీడియో చూస్తే అయితే మీకైతే అర్థమవుతుందండి, ఓకేనా? ఇన్ని వీడియోస్లో కూడా మా వారు చాలా తక్కువగా కనిపించారు. ఎందుకంటే కారణం ఇదే అండి, మా వారు ఎక్కడ జాబ్ చేస్తారు ఏంటి అనేది మీకు చెప్పిన తర్వాతనే వీడియోలు నేను చూపించాలనేసి అనుకున్నాను. ఎందుకంటే తన డ్యూటీలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు కాబట్టి డ్యూటీకి వెళ్ళేది వచ్చేది కూడా చూపించాలంటే ఫస్ట్ ఏ డ్యూటీలు చేస్తారనేది మీకు చెప్పాలి కదా, అందుకే వెయిట్ చేశాను. ఏంటండి ఏం జాబ్ చేస్తారు అని చూ చెప్తుంది, మళ్ళీ ఇదేంటి ట్రైన్ చూపిస్తుంది, రైల్వే స్టేషన్కి వచ్చింది, ఎటో ఊరు వెళ్తుంది అనుకుంటున్నారా? కాదండి, మా వారు రైల్వేలోనే జాబ్ చేస్తారనమాట. అందుకే మీకైతే షూట్ చేసి చూపిద్దామనేసి ఇది ఎప్పుడో తీసిన వీడియో అండి. వన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత పెట్టాలని అయితే నేను అలా ఉంచాను. ఇప్పటికి నేను అది షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా వారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే షూట్ చేయలేకపోయాను, అందుకే డ్యూటీ దిగి వచ్చేటప్పుడు అయితే షూట్ చేద్దామంటే స్టేషన్కి వెళ్ళానండి. మా వారు రైల్వేలో గార్డ్గా పనిచేస్తారు. గార్డ్ అంటే లాస్ట్ బోగిలో ఉంటారు కదా, వైట్ డ్రెస్ వేసుకొని రెడ్ కలర్ గ్రీన్ కలర్ జెండా పట్టుకొని ఊపుతూ ఉంటారు కదా, ఆ జాబ్ అయితే మా వారు చేస్తున్నారు కొత్తగూడెంలోనే.
చూపి ఫస్ట్. ఇప్పుడు చూడండి మా వారిని చూపిస్తాను నేను. వెళ్ళిపోయింది.
మాస్టర్ గారు Arrival intact three nine thirty nine K V R.
Daddy.
ఆయన చూడు, సెల్యూట్ కొడతాడు చూడు. తమ్ముడు సాహెబ్ సెల్ పంపి అమ్మా.
ఇగో ఓకే నాకు
गाना कुछ नहीं पूछे गाड़ी के बारे में कुछ नहीं पूछे।
డాడీ అనుకో.
యూట్యూబ్ ఛానల్ మమ్మీది. మమ్మీది.
ఇలానే మేము రోజు స్టేషన్కి అయితే వెళ్తామని అనుకోకండి, మీకు చూపించడానికనేసే నేను ఈ వీడియో షూట్ చేయడానికి పిల్లలు నేనైతే వెళ్ళాము. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది ఎప్పుడో తీసిన వీడియో అనమాట. ఇక పైనుంచి వీడియోలో కూడా మా వారు కూడా కనిపిస్తారు. మా వారు ఏం చేస్తారు ఇంకా అన్నీ కూడా మీకైతే నేను డీటెయిల్డ్గా చెప్తాను. ఇంకా ముందు ముందు వీడియో చేస్తానండి.
మా వారిని పరిచయం
అలానే మా వారు ఎక్సర్సైజ్ చేస్తారు, జిమ్కి వెళ్తారు, అలా ఆ వీడియోస్ కూడా మీకైతే యూజ్ అవుతాయి నేను అనుకుంటున్నాను. అవి కూడా నేను షేర్ చేస్తానండి ఖచ్చితంగా. మా వారితో అయితే మీతో మాట్లాడిస్తాను. ఒక వీడియో అయితే సపరేట్గా స్పెషల్గా నేనైతే ఈ వీడియో ఒకటి వీడియో షూట్ చేస్తాను అండి. ఓకేనా? మన ఛానల్ని మొదటిసారి చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఒక వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్.